హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? 20వ తారీఖున శనివారం మన సింహాచలంలో గిరిప్రదక్షిణ జరిగింది. దానికి నేను కూడా వెళ్ళాను. మొదటిసారిగా నా గిరిప్రదక్షిణ అనుభవాన్ని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి గోశాల దగ్గర అయితే దిగేసాము. అక్కడ నుంచి సింహాచలం నడుచుకుంటూ వెళ్తున్నాము. ఎందుకంటే వెహికల్స్ అయితే వెళ్ళనివ్వట్లేదు. శ్రీవారికి అయితే రథం ఏర్పాటు చేస్తున్నారు ఊరేగించడానికి. మేమైతే నడుచుకుంటూ తొలిపావంచ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. కొబ్బరికాయ ఒకటి తీసుకున్నాము. ఎందుకంటే స్వామివారికి మనము మన మనసులో ఉన్న కోరికను విన్నవించుకొని కొబ్బరికాయ కొట్టుకొని గిరి ప్రదక్షిణకి అయితే స్టార్ట్ అవ్వాలన్నమాట. కొబ్బరికాయలు కొట్టుకోవడానికి ఈ విధంగా అయితే ఏర్పాటు చేశారు లైన్స్. భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా దేవస్థానం వారు అన్ని జాగ్రత్తలు అయితే తీసుకున్నారనమాట. మొత్తానికి మేమైతే గిరి ప్రదక్షిణ నడవడానికి అయితే స్టార్ట్ అయిపోయాము. నాకైతే చాలా ఆనందంగా ఉంది. చాలా ఇయర్స్ నుంచి నా కోరిక అనమాట వెళ్ళాలని. దారి పొడుగునా ఇలా ప్రసాదాలు పంచుతూనే ఉన్నారు. తినడానికైతే ఏ లోటు ఉండదు, నడవడానికైతే శక్తి ఉండాలి. మొత్తానికైతే మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. అలా తినుకుంటూ నడుచుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాము. మేమైతే 12:30కి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఎంత తొందరగా నడిస్తే అంత తొందరగా మనం ప్రదక్షిణ చేసి వచ్చేయచ్చు కదా అని 12:30కే స్టార్ట్ అయిపోయాము. ఇంకా దారి పొడుగునా ప్రసాదాలు అయితే పంచుతూనే ఉన్నారు. ఎంతమంది సేవ చేస్తున్నారంటే నిజంగా మానవ సేవే మాధవ సేవ అంటే ఇదేనేమో.
ఆ భగవంతుడు శక్తిని ప్రసాదిస్తే మనం ఎంత దూరమైనా నడవచ్చు అన్నమాట.
మొత్తానికి మేము 5 కిలోమీటర్స్ అయితే నడిచేసాము. ఇంకా 22 కిలోమీటర్స్ అయితే నడవాలి అన్నమాట. ఇంకా అలా కబుర్లు చెప్పుకుంటూ మనం ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే గ్రూప్గా మన ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి వెళ్తే అది చాలా హ్యాపీగా టైం తెలియకుండా అయితే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. చాలా ఇయర్స్ నుంచి 32 కిలోమీటర్స్ నేను నడవగలనా లేదా అని ఒకే ఒక కారణంతో నేను ఆగిపోయాను. ఇన్నాళ్ళు నేను ఎందుకు గిరి ప్రదక్షిణకి వెళ్ళలేదా అని అయితే నేను చాలా ఫీల్ అవుతున్నాను అనమాట. చాలా చాలా హ్యాపీగా అయితే నడుచుకుంటూ వెళ్ళిపోయాము. స్వామివారి రథం అయితే ఊరేగుతుంది. ఊరేగుతూ అయితే గిరి ప్రదక్షిణకి స్టార్ట్ అయిపోయింది. ఎంతమంది జనాలు చూసారా అసలు, దగ్గర దగ్గర 10 lakhs పైగా వచ్చి ఉంటారని అయితే అంచనా అనమాట. వాళ్ళందరిలో నేను ఒక్కదాన్ని అవ్వడం చాలా అదృష్టము. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ మొత్తానికి మేమైతే హనుమంతవాక వచ్చేసామన్నమాట. ఎలా గడిచిపోయిందో తెలియదు టైము. మొత్తానికి ఇంత తొందరగా హనుమంతవాక వచ్చేసామా అని అయితే అనిపించింది. మేము 12:30కి స్టార్ట్ అయ్యాము. 5:30కి అయితే హనుమంతవాక అయితే వచ్చేసామన్నమాట. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ ఇంక అక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది మాకు. ఇంకా నడవడానికి కాళ్ళు ముందుకైతే కదలట్లేదు. మొత్తానికి 16 కిలోమీటర్స్ అయితే నడిచి వెంకోజీపాలెం దగ్గర టర్న్ అయ్యామన్నమాట. ఇంకక్కడి నుంచి స్టార్ట్ అయ్యాయి మాకు కాళ్ళు నొప్పులు అనేవి ఇంకా బాగా స్టార్ట్ అయ్యాయి.
అయినా సరే దేవుణ్ణి మనసులో తలుచుకొని గోవిందా గోవిందా అని హరినామ స్మరణ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోదామని అయితే మేము డిసైడ్ అయ్యి అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. దారిలో ఇలాగా చాలా దగ్గర ఇలా గుడుల్లాగా ఏర్పాటు చేశారనమాట. సింహాద్రి అప్పన్న వారి విగ్రహం పెట్టి ఇలాగ ఏర్పాటు చేశారు. మనసులో దేవుణ్ణి తలుచుకొని శక్తిని ప్రసాదించవయ్యా సింహాద్రి అప్పన్న అని కోరుకొని.
ఓం నమో నారాయణాయ గోవిందా గోవిందా అనుకుంటా అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా అలా ఆకలేస్తుంది కానీ ఏమీ తినాలనిపించట్లేదు. కాళ్ళల్లో శక్తి అయితే లేనట్టుగా అనిపిస్తుంది. వెనక్కి లాగేస్తున్నాయి, కాళ్ళు తేలిపోతున్నాయి. అయినా సరే ముందుకు నడవాలి, ముందుకు నడవాలి అని ఒకే ఒక కారణంతో నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తూనే ఉన్నాము. అలా నడుస్తూ నడుస్తూ తెలియకుండానే చీకటి పడిపోయింది. ఎంతకీ ఎన్ఏడి ఎప్పుడు వస్తుందా, ఎన్ఏడి ఎప్పుడు వస్తుందా అని అలా నడుచుకుంటానే ఉన్నాం. మొత్తానికైతే ఎన్ఏడి అయితే వచ్చేసిందనమాట. ఇంక ఎన్ఏడి వచ్చేటప్పటికి అందరికీ కూడా ఇంకా పెట్రోల్ అయిపోయినట్టు అయిపోయింది. ఇంకా కాళ్ళల్లో శక్తి రావట్లేదు, నడవడానికి ఓపిక లేదు, వెనక్కి వెళ్ళిపోదామా, ఆటో ఎక్కి ఇంటికి వెళ్ళిపోదామా అన్నంత వచ్చేస్తుంది అనమాట. ఎన్ఏడి వచ్చేటప్పటికి ఇంకా ఓపిక ఉండదు. మధ్య మధ్యలో కాలు మసాజ్ చేస్తామని చాలామంది పాపం మసాజ్ చేస్తాం మసాజ్ చేస్తామని చాలామంది అడుగుతున్నారనమాట. చాలామంది అయితే మసాజులు కూడా చేయించుకున్నారు. మొత్తానికి మేము ఎన్ఏడి నుంచి గోపాలపట్నం అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా 3 కిలోమీటర్స్ మాత్రమే ఉందని అయితే బోర్డు పెట్టారు. మొత్తానికి మేము డౌన్ దిగేసి గోపాలపట్నం లైన్కి సింహాచలం రూట్కి వెళ్ళిపోతున్నాము. నాకైతే ఇంక వచ్చేసాము వచ్చేసాము అనే ఫీలింగ్తో ఉన్నానన్నమాట. ఇలా దారి పొడుగునా ఫుట్పాత్ మీద అయితే ఇలా ప్రసాదాలు పెట్టేసిన పని వద్దని చెప్పినా పర్వాలేదు, అలా తీసుకొని ఎలా పడితే అలా పడిచేస్తున్నారు. అవి చూసి సగం తినాలనిపించలేదు మాకైతే. ఇంకా కొబ్బరికాయలు ఎక్కడ పడితే అక్కడ కొబ్బరికాయలు ఇంకా కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా మాకైతే ఓపిక అయిపోయింది అనమాట.
Brother, it's not a joke, brother.
ఇంకా అస్సలు ఓపిక లేదు.
It's not a joke.
ఎంతకొస్తుంది ఎంతకొస్తుంది అని మొత్తానికైతే తొలిపావంచ దగ్గర నడుచుకుంటూ వచ్చేసామన్నమాట. స్వామివారి మహిమ ఏంటో తెలియదు కానీ ముందు రోజు వరకు ఎడతెరిపిలేని వర్షాలు, కానీ ఆ రోజు మాత్రం ఒక్క చుక్క వర్షం ఎవరి మీద పడనివ్వలేదు ఆ స్వామివారు. నిజంగా ఆయన ఉన్నారు అనడానికి నిదర్శనం ఇంకంతకంటే ఏముంటుంది చెప్పండి. నిజంగా మన సంకల్పం గట్టిదైతే మన కోరికలు నెరవేరుతాయి, ఆ స్వామివారి అనుగ్రహం కూడా మన మీద ఉంటుంది అనడానికైతే నిదర్శనం ఇదే. మొత్తానికి కొబ్బరికాయ కొట్టేసుకొని నా గిరి ప్రదక్షిణ అయితే నేను కంప్లీట్ చేసేసాను. ఆ స్వామివారిని అందరినీ చల్లగా చూడు దేవుడా అని చెప్పి నేను మనస్ఫూర్తిగా అయితే మొక్కుకున్నాను అనమాట. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ప్రదక్షిణ రోజు ఉదయం 10 గంటల వరకు కూడా వర్షం పడుతూనే ఉందండి. ఏంటి వర్షంలో నడవగలమా లేదా డ్రాప్ అయిపోదాం అనుకున్నాం, కానీ సడన్గా వర్షం ఆగిపోయింది. ఇంకా ఆ రోజంతా అసలు వర్షం అనేదే లేదు. నిజంగా ఆయన మహిమే కదా. స్వామివారి కరుణా కటాక్షాలు మన మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Bye bye.